వాడికి అసలు ఏం అర్థమైంది, బ్లాంక్ అయిపోయి కళ్ళు కాసేపు లోపల ఉన్నోడికి.
నిజంగా ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల.
ఏ అరస్తున్నాడు, వెళ్ళిపోయాడు దెబ్బకి అరవంగానే. ఏడ దాటేయగలుగుతాం మనమా?
ఎంత కొట్టావు బ్రో?
175 ఏమో కొట్టుంటా.
అదే దీంట్లో కూడా అంతే, 170 టచ్ అయింది, ఆపేసి స్లో చేసి.
ఏంది అరే ఇటు ఊగిపోతున్నాయా హ్యాండిల్లా? 190 టచ్ చేస్తామా? లీన్ చేస్తుంటే హెవీ లీన్ అవుతుంది, మళ్ళీ ఎత్తడం అయితే ఒకరంత కష్టంగా ఉంది. Welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మనము డ్రాగ్ రేస్ అయితే తీయబోతున్నాము, రాయల్ ఎన్ఫీల్డ్ వర్సెస్ KTM అనమాట. అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు ఏ సెగ్మెంట్ తో రేస్ చేస్తున్నాము అని. 650 versus 390, what a comparison కదా.
अभी मजा आएगा ना भिड़ो।
హైవేకి అయితే ఎల్పిఈ interceptor తోటి RC 390 తోటి BS4 ఇప్పుడైతే తీద్దాం ఒక డ్రాగ్ రేస్, అందుకని అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఓహో ఓ ఓ ఓ కార్నరింగ్ ఇప్పుడు టైర్ అంతా బాగుల్లా, ఏం కాదు మనకి. అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే మన బ్రో అయితే ఉన్నాడు, కౌశిక్ బ్రో. ఇంకా ఆడికి వెళ్ళిపోయి ఆ బ్రోని అయితే తీసుకొని వెళ్ళిపోయి ఇంకా మనం రైడ్కి అయితే స్టార్ట్ అయితే చేసేస్తాము. కంపారిజన్ అవసరం ఉండదు, ఎందుకంటే చాలామంది అయితే అడుగుతా ఉన్నారు, మీరు ఇన్స్టాగ్రామ్లో అయితే చూసే ఉంటారు, కొట్టుకొని చేస్తుంటారు 650 వర్సెస్ ఇది 390 అని. ఇదే మన అన్నమయ్య సర్కిల్. హాయ్ బ్రో, బాగున్నారా?
బాగున్నాను బ్రో, నువ్వు ఎలా ఉన్నావు బ్రో?
బాగున్నా. ఇన్స్టాగ్రామ్లో అది కొట్టుకోవడాలు ఇంకొద్దు, ఇంకా డైరెక్ట్ లాంచింగే. ఓకే ఓకే, చలో చలో.
మన బ్రో అయితే వెళ్ళిపోతున్నాడు సోలో కదా, మన బ్రో కూడా దారి ఇచ్చి మనం వెళ్ళాలా. సాయిరామ్ నువ్వు గట్టిగా పట్టుకో, నన్ను పట్టుకో, మిగిలింది నేను చూసుకుంటా.
నమ్మకం ఉంది. ఉమెన్స్తో జాగ్రత్త.
పైనుంచి వెళ్ళిపోదాం. ఓహో రాకెట్ పల్దే రాకెట్. ఇంక ఇటు సైడ్ నుంచి వచ్చాం కాబట్టి డైరెక్ట్ అయితే హైవే అయితే ఎక్కేద్దామా. Just close. అయ్యా ఏంది దామి క్లోజా?
ఆరే లెవెల్. అబ్బా వాడు అసలు వచ్చేసాడు, చూడలే మనల్ని. వాడు
చోళ్ళ నాకు దేవుడా చాలా క్లోజు. అమ్మా
బ్రో ఎలా తిప్పావు బ్రో, నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా. ఎట్లా తిప్పావు బ్రో ఆ గ్యాప్ లో అసలు బండి ఎట్లా తిప్పావు బ్రో?
అంతే ఎక్స్పీరియన్స్ వచ్చేసిల్లా మనకి బాగా, అందుకని
ఆహా అసలు ట్రన్నింగ్ లో బండి తిప్పావు బ్రో జిగ్జాగ్ ఆయన వేరే లెవెల్ అసలు.
మన బ్రోని అడగదాం. చూసావా క్లోజ్ కాల్?
పోలీస్ బ్రో
పోలీసు అయిపోయింది, టెస్ట్ లో అయిపోయింది, టచ్ అయిపోయింది.
అదే ఏమనుకున్నారు వెనకాల నుంచా గుద్దేశాను అనుకున్నా.
అయిపోయింది అనుకున్నా, డివైడర్ మీద
వాడికి అసలు ఏం అర్థమైంది, బ్లాంక్ అయిపోయింది కళ్ళు కాసేపు లోపల ఉన్నోడికి.
వాడికి అసలు ఏం అర్థం కాదు, కారు ఆడ ఆపేశాడు అంతే.
నిజంగా ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల.
డ్రాగ్ రేస్ అనమాట, స్టార్ట్ అయితే అయిపోతుంది. ఫస్ట్ నువ్వే వెళ్ళిపో, నేను చేసి చేసేస్తాను నిన్ను. ఫస్ట్ బ్రోకే ఛాన్స్ ఇచ్చేద్దాం, అయినా నేను చేసి చేసేస్తా. ఫస్ట్ బ్రోకే ఛాన్స్ ఇచ్చేసాను, నేనైతే చేసి చేసేయగలుగుతానని నాకు నమ్మకం ఉంది. మధ్యలో అడ్డొచ్చేస్తా అన్నారు.
ఏడా ఏడా స్ట్రెచ్ వచ్చింది, ఏడ దాటేయగలుగుతాం మనము. ఓహో, ఏందో నా కొడుకులు ఒక్కడు కూడా సరిగ్గా తోలట్లేదు. ఏం నుంచి అయితే స్ట్రెచ్ అయితే ఇచ్చేద్దాం మనము. ఏం నుంచి అయితే బ్రో అయితే చేసి చేయడం మనల్ని కష్టం అనమాట ఒకరంతా. ఇదైతే వైర్ అయితే ఇరుక్కోపోతా ఉంది దీనికి. మనమైతే ఇంటర్సెప్టార్, బ్రో అయితే 390లోకి అయితే వెళ్తున్నాడు. స్టార్ట్ చేద్దామా? మనమైతే ఇన్స్టెంట్లో తీసుకొని వచ్చేసాము. ఓ ఓ ఓ ఏడా ఏడ స్ట్రెచ్ ఇవ్వచ్చు మంచిగా. మన బ్రో వస్తున్నాడా? స్పీడ్ ఆఫ్ ఇంటర్సెప్టార్ ఎంతో చూద్దాం ఇప్పుడు మనము. 180 180 టచ్ చేస్తామా? షేక్ అయితే వచ్చేస్తుంది. ట్రై చేద్దాం, మ్యాక్సిమం 180 టచ్ చేసేయాలి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ 160 170 దాకా అయితే తీసుకొని వచ్చాము. ఓ ఓ దేవుడా దేవుడా, షేక్ అయిపోతున్నాయి చూడండి, వదలుతుంటే షేకింగా. ఏంది అరే ఇటు ఊగిపోతున్నాయా హ్యాండిల్లా? ఎంత లేపావు బ్రో?
165
ఏమే
షేక్ వచ్చింది.
షేక్ వస్తుందా? నాకు దీంట్లో ఏమన్నా లారీ పక్కన నుంచి వెళ్తుంటే భయం వేస్తుంది, బాగా ఊగుతుంది, షేక్ అవుతుంది.
ఎంత కొట్టావు బ్రో?
175 ఏమో కొట్టుంటా.
అదే దీంట్లో కూడా అంతే, 170 టచ్ అయింది, ఆపేసి స్లో చేసి బాగా గాలి
అంతేనా? మనం అక్కడ ఎండ్ చేద్దాం. అక్కడ బండ్లు రెండు పెట్టి విత్ ఫేస్తో మాట్లాడదాం. వెళ్ళిపోదాం అక్కడికి, Green city.
వెళ్ళిపోదాం.
ఏయ్ బ్రేకింగ్ బాగుందబ్బా, నేను ఏదో అనుకున్నాను బట్ ఫ్రంట్ బ్రేక్ అయితే బాగుంది నా దానిలాగే. ఇట్లా బాగుంది, అంతా బాగుంది. బట్ ఏదన్నా హెవీ వెహికల్స్ పక్కన వెళ్ళినప్పుడు లైట్గా షేకింగ్ అయితే ఇస్తుంది. ఇప్పుడైతే నేను 150 160లో ఏదన్నా వెహికల్ని క్రాస్ చేస్తున్నాను, అప్పుడు ఈ వెహికల్ ఏంటంటే గట్టిగా పట్టుకొని ఉండాలి, లేదా షేక్ అయిపోతుంది. అదిగాక బ్రేకింగ్ నేను తక్కువ అంచనా వేసాను దీంట్లో. చాలామంది ఈ మధ్య రీల్స్లో కూడా చూసాం కదా, జీటీలో యాక్సిడెంట్లు, బ్రేక్స్ పడట్లేదు అని. దీంట్లో అయితే అది లేదు. ఫ్రంట్ బ్రేక్ అయితే అవసరం ఉంది. నా ఆర్సీకి ఎలా ఉందో దీనికి కూడా అలాగే ఉంది ఫ్రంట్ బ్రేక్. ఇంటి దగ్గర ఇట్లా అంతా ట్రై చేయొద్దు, ఇదంతా చేయడం చాలా రిస్క్. మీరైతే అలా అయితే ట్రై చేయొద్దు. ఆ సైడ్ నుంచి అదొక రిక్వెస్ట్ అనమాట. ఇంకా దీనికైతే రా ఎగ్జాస్టే, స్టాక్ ఎగ్జాస్టే, మోడిఫైడ్ ఎగ్జాస్ట్ అయితే లేదు. బ్రో అయితే ఆర్డర్ పెట్టున్నాడంట. ఇదైతే ప్రస్తుతానికైతే స్టాక్ ఎగ్జాస్టే అనమాట. ఇది షేకింగ్ ఇచ్చేస్తుంది, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. సింగిల్ హ్యాండ్తో పట్టుకుంటుంటే ఆ షేకింగ్ ఎందుకు ఇస్తుందో అది కింద అయితే కామెంట్ అయితే చేయండి. గట్టిగా పట్టుకుంటే షేక్ లేదు, మనం ఒక రొంత లూజ్గా పట్టుకుంటే షేకింగ్ అనేది భయంకరంగా అయితే ఇస్తుంది. టూరింగ్ అయితే రెండు మిషన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది టూరింగ్కి. ఒక రొంత high CC 650 CC plus twin cylinder కాబట్టి మీకు ఒకరంత ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది టూరింగ్కి. ఇదిగాక ఇది అగ్రెసివ్ పోస్చర్ కూడా కాదు, నార్మల్ అప్రైడ్ పోస్చరే అనమాట. అప్రైడ్ అంటే హ్యాండ్ ఇట్లా ఉండడాన్ని దాన్ని అప్రైడ్ అంటారు అనమాట. అగ్రెసివ్ పోస్చర్ అంటే ఇంకా ఆర్సీకి R15కి ఉంటల్లా వాటిని అగ్రెసివ్ పోస్చర్ అయితే అంటారు. ఇదైతే అప్రైడే అనమాట. ఎగ్జాస్ట్లు కూడా చేంజ్ అయితే అయ్యుంటే ఇంకా సౌండ్ భయంకరంగా వచ్చిండేది. ఇది స్టాక్ ఎగ్జాస్ట్ కాబట్టి ఒకరంత నార్మల్ సౌండే అనమాట. నా దానికి కూడా ఫస్ట్ అట్లాగే ఉంది, ఆ తర్వాత ఆక్రాపావిక్ వేయించాను, ఇప్పుడు బేస్ అనేది వస్తుంది. ఫుల్ సిస్టమ్ పెట్టిస్తే ఇంకా సరిగ్గా ఉంటుంది అనమాట. ఇంకెందుకు గాయస్, మనమైతే వెళ్ళిపోదాము డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మిగిలిన విషయాలంతా మాట్లాడుకుందాము, మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత, మైలేజ్ ఎంత, అదంతా అని. ఇంకెందుకు లేటు, అక్కడికైతే వెళ్ళిపోదాం మనం. లీన్ చేస్తుంటే హెవీ లీన్ అవుతుంది, మళ్ళీ ఎత్తడం అయితే ఒకరంత కష్టంగా ఉంది. అదే నా దాన్ని లీన్ చేస్తే వెంటనే లేసేస్తుంది. ఇది ఒకరంత హెవీ మిషన్ కదా, లీన్ చేసినప్పుడు ఫాస్ట్గా ఎత్తేయాలి, లేదా ఓవర్ లీన్ అయితే అయిపోద్ది. ఓరి దేవుడా, ఉమెన్స్ రా బాబు మీరా. ఒక ఇండికేటర్ ఇచ్చి గమ్ముగా వచ్చేస్తున్నాము, అటు ఇటు కూడా చూడరు వీళ్ళు. మన ఇండియన్ రోడ్స్తో ఇదే తలకాయ నొప్పి. ఎనీ టైం అలర్ట్గా ఉండాలి. మనం సరిగ్గా ఉన్నా అవతల వాళ్ళ మీద నమ్మకాలు పెట్టుకోకూడదు మనం. ఇంకా ఇటు సైడ్ వెళ్ళి మనం మాట్లాడుకుందాము బైక్ గురించి అంతా.
ఇంజన్ చాలా స్మూత్గా ఉంది. నేను తోలిన వాటిలో బ్రేకింగ్ అంత బాగాలేదు, దీంట్లో అల్టిమేట్గా ఉంది. ఫ్రంట్ బ్రేక్ అయితే సరిగ్గా ఉంది. ఓకే గైస్, ఇప్పుడైతే డ్రాగ్ రేస్ అయితే అయిపోయింది. తీసుకున్నప్పుడు ఒక రొంత నేను వచ్చేసాను ఫస్ట్. తీసుకున్నప్పుడు కూడా బ్రోకి అలవాటు లేదు కాబట్టి ఒక రొంత దీంట్లో ఫస్ట్ టైం కాబట్టి ఒక రొంత స్లో డౌన్ అయ్యాడు బ్రో. దీంట్లో నేను అరౌండ్ ఒక 175 దాకా అయితే టచ్ చేశాను. 180 టచ్ చేద్దాం అనుకున్నాను, బట్ అంత కుదరలేదు. మామూలుగా దీని సర్వీస్ కాస్ట్ ఎంత అవుద్ది అదంతా అయితే తెలుసుకుందాం బ్రోని అడిగి. టోటల్గా దీని సర్వీస్ కాస్ట్, మైలేజ్, ఇంకా పర్ఫార్మెన్స్, ఎప్పటికీ ఇంజిన్ ఆయిల్ మార్చాలి, ఎన్ని కిలోమీటర్స్కి అదంతా.
నేనైతే సర్వీస్ 5000 కిలోమీటర్స్కి ఒకసారి ఇస్తాను బ్రో. 3,500 అలా అవద్ది. మైలేజ్ అయితే సిటీలో 15, సిటీలో 15, హైవే ఎక్కితే ఒక 22-25 మధ్యలో ఇస్తుంది.
సిటీలో 15, హైవేలో ఓకే.
పర్ఫార్మెన్స్ వైజ్ 650 cc సెగ్మెంట్లో మంచిది.
హీటింగ్ ఇష్యూ
హీటింగ్ ఇష్యూ చాలా ఉంటుంది బ్రో, గ్యారంటీ చాలా బ్రో.
ఉందా? హీటింగ్ ఇష్యూ కాలిపోయాయి చాలా. అదే నాది కూడా ఇంతే. నాది కూడా మైలేజ్ అయితే 15 వస్తుంది. అప్పుడంతా పర్వాలేదు, బాగానే వచ్చింది. ఈ మధ్య అంతా పడిపోయింది మైలేజ్. ఇంకా సర్వీస్ విషయానికి వస్తే మనం ప్రతిసారి ప్రతి 3000 కిలోమీటర్స్కి బ్రో మేము, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్, అందుకని తొందరగా వాడేస్తాం మేము. ఇంకా దానికి అక్రాపోవిక్ సైలెన్సర్ ఉంది కాబట్టి ఇంకొంచెం దానివల్లే డిక్రీజ్ అయిందని నేను అనుకుంటున్నాను మైలేజ్. అప్పుడంతా 18 దాకా ఇస్తుంది, ఇప్పుడు 15కి పడిపోయింది. కాకపోతే పికప్ పెరిగినట్టు అనిపించింది నాకు. చూసారు కదా గాయస్, ఓవరాల్గా రెండు వెహికల్స్ అయితే ఆసమ్గా ఉంటాయి టూరింగ్కి కానీ. ఇది ఒక రొంత అప్రైడ్ పోస్చరు, ఇది అగ్రెసివ్ పోస్చరు. అంటే హ్యాండిల్ బాగా అప్రైడ్గా ఉంటుంది, కంఫర్ట్గా. ఇది ఒక రొంత బెండ్ అయ్యి తోలాల్సి వస్తుంది. లాంగ్ డ్రైవ్స్కి పవర్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ రెండు అయితే తీసేయాల్సిన అవసరమే లేదు, ఆసమ్ ఉంటాయి.
A few moments later.
Okay guys, ఇక్కడైతే కొన్ని రీల్స్ అయితే తీసేసుకొని మన బైక్ గురించి ఒక రొంత బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. నా వెహికల్ అయితే కౌశిక్ బ్రో అయితే డ్రైవ్ చేస్తున్నాడు, నేను కౌశిక్ బ్రో ఇంటర్సెప్టర్ అయితే డ్రైవ్ చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నుంచి అయితే వెళ్ళిపోదాము. ఓకే పదండి. ఓకే గాయస్, మనం చిల్డ్రన్స్ పార్క్ రూట్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, అసలు వెళ్తున్నట్టే తెలియట్లేదు. స్టాక్ ఎగ్జాస్ట్ ఉంటే ఇట్లా ఉంటుంది ఇంటర్సెప్టర్ జీటీల్లో. దీనికి ఏమన్నా రెడ్ రోస్టర్స్ మాడిఫైడ్ ఎగ్జాస్ట్ పడితేనే ఆ పుల్ ఆ సౌండ్ అనేది మంచిగా తెలుస్తుంది, లేదా వెళ్తున్నట్టు కూడా తెలియదు దీంట్లో. అట్లా ఉంటుంది ఈ వెహికల్. ఏదన్నా మోడిఫికేషన్ చేపిస్తేనే దాని పవర్, దాని లుక్స్ అవన్నీ ఇంకా మంచిగా పెరిగేది. యాక్టివ్ సిటీ ట్రాఫిక్ అనమాట. ఏ అరస్తున్నాడు, <laughs> వెళ్ళిపోయాడు దెబ్బకి అరవంగానే. ఓహో, ఇక్కడ నుంచి మన డ్రైవింగ్ స్టార్ట్ చేద్దామా? గట్టిగా పట్టుకో సాయిరామ్, ఎప్పుడు అదేందో కానీ నువ్వే ఉంటావు నా వెనకాల.
జాగ్రత్త, జాగ్రత్త. వీడికి వస్తే ఏం కాదా?